ఉన్నాను. తెలంగాణ సబ్బండ వర్గాల సకల జనబంధువులారా, లోకసభ ఎన్నికల హడావుడి మన రాష్ట్రంలో ముగిసింది. జూన్ రెండో తేదీతో ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ పదేళ్ళు దశాబ్దం పూర్తి చేసుకుంటున్నది. దేశంలోనే అగ్రగణ్యంగా ముందడుగు వేసింది. గోదావరి, కృష్ణ తదితర సజీవ నదులతో తెలంగాణ భూగర్భం నదీ జల గర్భంగా మారింది, సౌభాగ్యంతో ఉన్నది. ఈ తరుణంలో నా విన్నపం, మీ రాపోలు ఆనందభాస్కరుణ్ణి, గాంధేయవాదిని, ఇందిరాగాంధీ భక్తుణ్ణి, సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆమె పార్టీలో ఉమ్మడి రాష్ట్రంలో అకుంఠిత దీక్షతో శ్రద్ధగా విస్తారంగా వివిధ అనేక బాధ్యతలతో నిర్మాణంలో ఉండడం ఫలితంగా సోనియా గాంధీ గారు మహోన్నత మాతృహృదయంతో నన్ను రెండు వేల పన్నెండులో రాజ్యసభలోకి పంపి తెలంగాణ ప్రత్యేక ఉద్యమంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే నా వంతుగా కొనసాగుతున్నటువంటి కార్యాచరణ మరింత ద్విగుణీకృతంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన పార్లమెంట్లోనూ కేంద్ర ప్రభుత్వంలోనూ క్రియాశీలకమై పూర్ణ భౌగోళిక స్వరూపంతో పసిగుడ్డుగా వస్తున్నప్పుడు అందులో నాకు క్రియాశీలక భూమిక కలిగించి నా చరిత్రను ధన్యులను చేశారు సోనియా గాంధీ గారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు ఈ లోకసభ ఎన్నికల్లో రాజ్యాంగ పరిరక్షణ, రిజర్వేషన్ల సంరక్షణ ఒక రణ నినాదంగా మార్చి తన న్యాయ సూత్రాలతో కొత్త తరాన్ని, యావత్ భారతదేశాన్ని సమాయత్తపరిచే ప్రయత్నం చేశారు.
మధ్యలో గత ఐదేళ్ల కాలంలో నా రాజకీయ కార్యాచరణ విరుద్ధంగా ఉన్నప్పటికీ ఈ చారిత్రక సందర్భాన్ని సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారి న్యాయ సూత్ర విస్తరణకు అంకితం చేయాలి అనే క్రమశిక్షణతో రాజకీయాలకు అతీతంగా తెలంగాణలోనూ దేశవ్యాప్తంగానూ నా వంతు ధర్మాన్ని నిర్వర్తించాను. ఇప్పుడు ఎన్నికలు ముగుస్తున్న తరుణం, అతి త్వరలో ఫలితాలు వస్తాయి. నిర్ణయం ఏదైనా ముందుకు సాగవలసిందే. ఈ తరుణంలో నేను ఏ రాజకీయ పక్షంలో లేను. తెలంగాణ సర్వతోముఖాభివృద్ధి, హైదరాబాద్తో కూడిన సమగ్ర తెలంగాణ భౌగోళిక స్వరూప పరిరక్షణ, తెలంగాణ ప్రగతి కోసం కార్యాచరణ, సబ్బండ వర్గాల సకల జనుల సంరక్షణ ప్రాథమిక కార్యక్రమంగా నేను ముందుకు సాగదలుచుకున్నాను. అందులో తక్షణం తెలంగాణలో సర్పంచ్ వార్డు సభ్యుల నుంచి మొదలుకొని స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా నలభై రెండు శాతం ఉండేలా సాధించేందుకు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వెనుకబడిన తరగతులను, అట్టడుగు వర్గాలను, అన్ని రాజకీయ పక్షాలను, అన్ని సామాజిక శక్తులను, బీసీ సంస్థలుగా కొనసాగుతున్నటువంటి అన్ని బీసీ సంఘాల నాయకత్వాలను సమన్వయపరిచి ముందుకు కదిలి తెలంగాణ ప్రభుత్వంతో సకారాత్మకంగా సానుకూలంగా వ్యవహరిస్తూ వారి నుంచి